Hi friends, welcome to my channel. ఇక భూమి మెడలో గగన్ తాళి కట్టాడు అన్న విషయం తెలిసిన శరత్చంద్ర అయితే ఆ తాళిని తెంపేయడానికి ట్రై చేస్తాడు. ఇక అలా తెంపేయబోతుంటే ఇక కేపీ అయితే ఆపి, శరత్చంద్ర గారు, మీరు నా కొడుకు కట్టిన తాళిని తెంపితే మీ చెల్లెలి మెడలో తాళి కూడా తెగుతుంది అని బెదిరించడంతో శరత్చంద్ర ఇక ఏమీ చేయలేకుండా భూమినైతే చాలా కోపంగా గగన్ ఇంటికి లాక్కుని వస్తాడు. లాక్కుని వచ్చి గేటు దగ్గర గేటుని తన్ని, ఒరే గగన్ బయటికి రారా అని అరుస్తూ భూమిని ఈడ్చుకుంటూ గగన్ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక గగన్ అయితే చాలా కోపంగా, రే శరత్చంద్ర ఎందుకొచ్చావురా అని అయితే కోపంగా అడుగుతూ లోపల నుంచి అయితే బయటకు వస్తాడు. ఒరే ఆ రోజు దీన్ని ప్రేమించావా అని అడిగితే నువ్వేమన్నావురా? తనని నేను ప్రేమించలేదు, నేను తనని అవమానించడానికి అలా చేశాను, తనని పెళ్లి చేసుకోను అని నీతి కబుర్లు చెప్పావు. మరి దీని మెడలో తాళి ఎందుకు కట్టావురా? అసలు నువ్వు తాళి ఎందుకు కట్టావో అని నిలదీయడానికే నేను దీన్ని తీసుకుని వచ్చానురా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అలా అనగానే గగన్ అయితే జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఏమి మాట్లాడకుండా ఇలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. నువ్వు తాళి కట్టావు అని తెలిసిన మరుక్షణం దీనిని చంపేద్దాం అనుకున్నాను, కానీ నాలో ఉన్న తండ్రి మనసు ఆ పని చేయడానికి ఒప్పుకోలేదు. అయినా దీనిని చంపనంత మాత్రాన ఇది నా దృష్టిలో బ్రతికున్నట్టు కాదు. భూమి నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయింది. ఇదిగో దీన్ని తీసుకో అని భూమినైతే ఒక గెంటు గెంటుతాడు. భూమి గెంటగానే గగన్ పాదాల దగ్గర పడిపోతుంది. తీసుకో, దీన్ని తీసుకుని తగలబెట్టుకుంటావో లేదో పాతేసి చంపేస్తావో నీ ఇష్టం అని చెప్పి చాలా కోపంగా శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమికి గగన్కి పెళ్లి అయిందని తెలిసి శారద ఇంకా శివ అయితే షాకింగ్ అలా చూస్తూ ఉండిపోతారు. మరి భూమిని గగన్ యాక్సెప్ట్ చేస్తాడా లేదా తనని దూరం పెడతాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.